ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో కలెక్టర్ ప్రభుత్వానికి కొమ్ము కాసినట్లుగా అనిపించిందని మాజీ ఎంపీ హర్షకుమార్ ఆరోపించారు. స్థానిక రాజీవ్ గాంధీ కళాశాల ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జీవీ హర్షకుమార్ మాట్లాడారు. నామినేషన్ స్క్రూట్నీ ప్రాసెస్లో స్వతంత్ర అభ్యర్థి తన తనయుడు జీవీ సుందర్ ప్రత్యర్థి అభ్యర్థులపై కొన్ని అభ్యంతరాలు లేవనెత్తాడని హర్షకుమార్ తెలిపారు. మొదట సిపిఎం అభ్యర్థి వీరరాఘవు డిస్క్వాలిఫై అయ్యాడని ప్రకటించారని, ఆ తరువాత చివరలో తన క్వాలిఫైడ్ అని చెప్పినట్టు లిస్టులో ప్రకటించారని వారిని తెలిపారు. మొదట డిస్క్వాలిఫై చేసిన అనంతరం క్వాలిఫై అవ్వడంపై ప్రభుత్వము ఒత్తిడి ఉందని ఆయన అన్నారు. పీడీఎఫ్ అభ్యర్థి ఎస్సీ సామాజిక వర్గానికి చెందడం నేను స్వాగతించిన, కానీ ఓట్లు చీల్చడం కోసమే డిస్క్వాలిఫై అయిన అభ్యర్థిని మరలా రంగంలోకి దింపారని దానికి సీఎం నుంచి ఒత్తిడి వచ్చిందని ఆయన అన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత సీఎం చంద్రబాబు, మాజీ సీఎం జగన్ హయాంలో ప్రభుత్వం ఒంటెద్దు పోగడ చూపిందని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ అభ్యర్థుల్ని తిరస్కరిస్తున్నారని, నామినేషన్ వేయడానికి కూడా అడ్డుకున్నారని ఆరోపణ చేశారన్నారు. కానీ ఇప్పుడు ఇదే సీఎం నామినేషన్ ప్రక్రియలో ఇంత విపక్షతను చూపించడం సరికాదన్నారు. టీచర్స్ తరపున నిలబడ్డ అభ్యర్థి కూటమి ప్రభుత్వానికి బినామీగా తయారయ్యాడని హర్షకుమార్ ఆరాధన వ్యక్తం చేశారు.
నా డిస్క్రిషన్ అని చెప్పింది. సరే, సుందర్ మా అబ్బాయి నామినేషన్ వచ్చేటప్పటికి ఒక ఐదు సార్లు అన్నీ చాలా ఎలాగన్నా సరే తిన్ని అస్తమానం క్వశ్చన్ చేస్తున్నాడు అని చెప్పి రకరకాలుగా ప్రయత్నించింది ఆవిడ. దట్ మేము అన్నీ సిద్ధపడే ఉన్నాం. నా నామినేషన్ని తిరస్కరించడానికి వీల్లేని రీతిలోనే మేము నామినేషన్ తిరస్కరించాం. తిరస్కరించిన తర్వాత తిరస్క తిరస్కరించలేని కారణం చచ్చినట్టుగా మా నామినేషన్ యాక్సెప్ట్ చేశారు. తర్వాత లిస్ట్ పెట్టేటప్పటికల్లా సిపిఎం క్యాండిడేట్, అదే పీడిఎఫ్ క్యాండిడేట్ లిస్టులోకి వచ్చేసాడు. అంటే అందరూ అభ్యర్థులు ఎదురుగుండా this candidate was rejected, this candidate is rejected అని చెప్పింది. చెప్పి దానికి ఎందుకు మీరు కారణం చెప్తున్నారంటే, స్క్రూటినీ తీసుకునే అన్ని అప్లికేషన్స్ చేశారు కదా, స్క్రూటినీ చేసే చేశారు కాబట్టి ఆ స్క్రూటినీలో అందరూని స్క్రూటినీ మొదట అయిపోయింది కాబట్టి అలాంటప్పుడు అసలు స్క్రూటినీ వెరిఫికేషన్ ఎందుకు?
స్క్రూటినీ వెరిఫికేషన్ లేకుండానే all all applications are accepted అని చెప్పాలి కదా. మళ్ళీ స్క్రూటినీ, దానికి ఒక రోజు తంతు, పొద్దున్నుంచి సాయంత్రం వరకు అభ్యర్థులందరినీ రమ్మని ఎన్నెందుకు? అయినా మా ఇష్టం, మా తెలుగుదేశం వాళ్ళు ఎవరి నుంచో పెట్టుకుంటే వాళ్ళందరినీ తక్కిన వాళ్ళని తీసేస్తామని ఒక రూల్ పాస్ చేసేయండి చంద్రబాబు.